జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కు పండగ లాంటి వార్త వచ్చింది. దేవర పార్ట్ వన్ రిలీజ్ అయ్యి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా మేకర్స్ దేవర టూ అనౌన్స్ తో సర్ప్రైజ్ ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున సముద్రమంతా హంగామాతో వచ్చిన దేవర సినిమా సంచలన విజయం సాధించింది. నెగిటివ్ టాక్ వచ్చినా కూడా దాన్ని తట్టుకొని మరీ నిలబడింది. దేవర క్యారెక్టర్తో అందరి మనసులను గెలిచేశాడు తారక్. ఇప్పుడు ఈ సినిమా వన్ ఇయర్ సెలబ్రేషన్స్ చేస్తూనే కొరటాల శివ టీం సీక్వెల్ గురించి అప్డేట్ ఇచ్చారు. దాంతో ఫ్యాన్స్ లో ఫుల్ హ్యాపీ మూడ్ లోకి వెళ్ళిపోయారు. దేవర పార్ట్ వన్ అనేది జస్ట్ ఒక సినిమా కాదు, అది తారక్ అభిమానులకు ఒక full fire package. Triple R తర్వాత వచ్చిన ఈ చిత్రం రాజమౌళి సెంటిమెంట్ ని కూడా బ్రేక్ చేసింది. ఎన్టీఆర్ డబుల్ రోల్లో రచ్చ చేయగా సైఫ్ అలీ ఖాన్, జాన్వీ కపూర్, ప్రకాష్ రాజ్, శ్రీకాంత్ క్యారెక్టర్స్ సినిమాను నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లాయి. అనిరుద్ రవిచందర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్, సముద్రం మీద యాక్షన్ సీన్స్, విఎఫ్ఎక్స్ మాయాజాలంతో ఈ సినిమా బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసి నాలుగు వందల యాభై కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. ఇంతటి ఘన విజయం తర్వాత సీక్వెల్ కు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అంటే మేకర్స్ ఫ్యాన్స్ కు ఇచ్చిన బెస్ట్ గిఫ్ట్ అని చెప్పొచ్చు. సీక్వెల్ గురించి మాట్లాడితే దేవర టూ ప్రొడక్షన్ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నుంచి మొదలు కానుందని తెలుస్తోంది. సీక్వెల్ క్యాన్సిల్ అయిందని రూమర్స్ వచ్చినా కొరటాల శివ మాత్రం తన పని మీద తాను బిజీగా ఉన్నాడు. ఇప్పటికే స్క్రిప్ట్ రెడీ అయిపోయిందని క్లారిటీ ఇచ్చాడు. ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్నారు టీం. ఈసారి సినిమా మరింత గ్రాండ్ గా సముద్రంలో ఇంకా ఎక్కువ యాక్షన్ సీన్స్ తో నింపేయబోతున్నాడు. ఫస్ట్ పార్ట్లో కథ ఎక్కడైతే ఆగిందో అక్కడి నుంచి సీక్వెల్ మొదలవుతుంది. ఇక కాస్టింగ్ విషయానికి వస్తే ఎన్టీఆర్ వర క్యారెక్టర్ ఈసారి ఇంకా ఎక్కువ స్క్రీన్ టైంతో రచ్చ చేయబోతున్నాడు. జాన్వీ కపూర్ తంగం రోల్లో ఫస్ట్ పార్ట్లో కాస్త తక్కువగా కనిపించిన సీక్వెల్లో ఆమె క్యారెక్టర్ సూపర్ స్ట్రాంగ్గా కనిపిస్తుందని హింట్ ఇచ్చారు. సైఫ్ అలీ ఖాన్ బైరా, ప్రకాష్ రాజ్, శ్రీకాంత్ క్యారెక్టర్స్ కూడా ఇంకా డీప్గా డైనమిక్గా రాసుకోబోతున్నాడు. అంతేకాకుండా దేవర టూలో కొత్త క్యారెక్టర్స్ కూడా జాయిన్ కానున్నాయని టీం సూచనలు ఇచ్చింది. వర ఎందుకు దేవరను చంపాడనే సీక్రెట్ కూడా ఈ సీక్వెల్లో రిలీజ్ కానున్నాయి. ఇది ఆల్రెడీ ఫ్యాన్స్ లో హైప్ డబుల్ ఇస్తుంది. ఈ అనౌన్స్మెంట్ తో ఎన్టీఆర్ అభిమానులు గాల్లో తేలిపోతున్నారు. దేవర టూ రెండు వేల ఇరవై ఆరు చివరిలో లేదా రెండు వేల ఇరవై ఏడు ప్రారంభంలో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. దేవరను మించి పార్ట్ టూ ప్లాన్ చేస్తున్నాడు. దేవర టూతో వెయ్యి కోట్లు కొట్టాలని చూస్తున్నాడు తారక్. మరి ఈ సీక్వెల్ మళ్ళీ బాక్స్ ఆఫీస్ షేక్ చేస్తుందా అనేది చూడాలి.